హాయ్ అండి, నమస్తే. నేను మీ Saritha. Welcome back to our channel Saritha's Vlogs. Cauliflower పచ్చడి ఎలా పట్టాలో చూపిస్తాను. నేను చెప్పిన కొలతలతో పట్టుకుంటే మీకు రెండు మూడు నెలల పాటు చక్కగా నిలవ ఉంటుంది, ముక్క కరకరలాడుతూ. cauliflower ఫ్రెష్గా దొరుకుతున్నాయి కదా మార్కెట్లో. ఈ చలికాలం ఎక్కడ చూసినా కూడా క్యాలీఫ్లవరే కనిపిస్తూ ఉంటుంది. ఇంటికి తెచ్చి పచ్చడి పట్టుకున్నామంటే ఇంటిల్లపాది లొట్టలేసుకుంటూ తినాల్సిందే. చాలా క్రిస్పీగా చాలా బాగుంటుంది. ముందుగా cauliflower గట్టి పువ్వు తెచ్చుకోవాలి. ఇలా మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత ఫ్లవర్ ఎంత అవుతుంది అనేది క్వాంటిటీ చూసుకోండి. నేనైతే లాస్ట్కి మీకు వన్ కేజీకి కొలతలు ఎలాగో చూపిస్తాను, దాన్ని బట్టి మీరు ఎక్కువ తక్కువ అడ్జస్ట్ చేసుకుని పట్టుకోవచ్చు. ఈ cauliflower ముక్కలన్నింటినీ ఉప్పు నీళ్ళల్లో వేసేసుకుని బాగా గిలకొట్టి కడుక్కోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఇలా కడిగేసుకుని వడబుట్టలో వేసుకున్నామంటే నీళ్ళన్నీ కారిపోతాయి. ఇలా ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేయండి. నీళ్ళు కారిపోయిన తర్వాత పువ్వు అంతా గుడ్డ మీద వెడల్పుగా పరుచుకుని ఇలా తుడుచుకోవాలి. ఈ బట్ట అంతా తడిచిపోయినట్టు అయిపోతుంది కదా, ఇంకొక బట్ట మీద వేసుకుని దాంతో కూడా తుడిచి ఒక టూ త్రీ అవర్స్ పాటు పక్కన పెట్టేసేయాలి. ఈ తడంతా పోవాలి, లేకపోతే పచ్చడి పాడైపోతుంది కదా. ఇది వెయిట్ వచ్చేటప్పటికి cauliflower నాకు ఎనిమిది వందల గ్రాములు వచ్చింది. దీనికి నేను సరిపడా కొలతలు వేస్తాను, మీకైతే కేజీ కొలతలు చెప్తాను. ఇక్కడ చింతపండు రెండు వందల గ్రాములు పడుతుంది కేజీకి, కొంచెం తగ్గించి వేసుకున్నాను. నాకు ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్ ఫ్లవర్ వచ్చేటప్పటికి. చింతపండు క్లీన్ చేసి పెట్టుకుని ఇలా కడుక్కోవాలి. చింతపండు మునిగే వరకు నీళ్లు పోసుకోవాలి. ఒక స్పూన్ పసుపు, ఒక చిన్న గ్లాస్ నూనె వేసుకుందాం. ఈ ముక్కలు గట్టి పట్టడానికి యూజ్ అవుతుంది ఈ నూనె కలపటం వల్ల. చేయి పెట్టకుండా ఇలా ఎగరేసి కలుపుకోవాలి, ఎందుకంటే ముక్కలు చేతరవ్వకుండా ఉండటం కోసం. ఈ బేసన్లోది ఇలా తిప్పుకుంటూ మొత్తం ఎగరేసి పక్కన పెట్టుకుని చింతపండు ఇలా పొంగు రానిచ్చినాక మూత పెట్టుకుని చల్లారే వరకు అట్టి పెట్టి దాన్ని గుజ్జు తీసుకోవాలి. ఈ తొక్కలేం లేకుండా ఇలా స్ట్రైన్ చేసుకుని ఎక్కువ నీళ్లు పోయకూడదు, దాంట్లో నీళ్ళే వాడుకోవాలి. నేను ఇక్కడ కళ్ళుప్పు ముప్పావు గ్లాస్ వేస్తున్నాను. నాకు ఎనిమిది వందల గ్రాముల పువ్వు వచ్చింది కదా, దానికి సరిపడా ఉప్పు వేస్తున్నాను. గిన్నె అడగంటకుండా స్టవ్ సిమ్లో పెట్టుకుని తిప్పుకుంటూ ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు రెండు పొంగులు వస్తే ఆఫ్ చేసేసుకోవచ్చు స్టవ్. ఇది ఆరిపోయినాక మాత్రమే కలుపుతాం చింతపండు. బాండీలో నాలుగు స్పూన్లు మెంతులు వేసుకుని కొంచెం కలర్ మారే వరకు వేయించుకోవాలి. అవి పక్కన పెట్టేసుకుని నాలుగు చిన్న ఉల్లి రెబ్బల్ని ఇలా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకుని తాలింపు కోసం బాండీలో నాలుగు వందల గ్రాములు పల్లీ నూనె వేసుకోవాలి. నాలుగు ఎండుమిరపకాయలు, పచ్చిశనగపప్పు ఒక స్పూను, ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ ఆవాలు దోరగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న చిన్నులు కూడా వేసేసుకుని అవి కూడా వేగనివ్వాలి. కరివేపాకు వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకున్నా అంటే ఇదంతా చల్లారిపోతుంది. ఇవి చింతపండు తాలింపు మనం చల్లారిన తర్వాత మాత్రమే పోస్తాం, వేడిగా పోయకూడదు.
వేయించిన మెంతుల్ని చిన్నుల్ని విడివిడిగా గ్రైండ్ చేసి ప్లేట్లో పక్కకు తీసుకోవాలి. ఇక్కడ నాలుగు చిన్నులపాయలు పెద్దవి తీసుకుని గ్రైండ్ చేసుకుని ఆ ముద్ద పక్కన పెట్టుకున్నాక కారం ముప్పావు గ్లాస్ వేస్తున్నాను. ఈ గ్లాస్ వచ్చేసి మనకి టీ గ్లాసెస్ ఉంటాయి కదా, మీకు గిద్ద లేకపోతే ఇది యూస్ చేసుకోవచ్చు. కారము, మెంతిపిండి, చిన్నులపాయ మనం మిక్సీ పట్టుకున్నవి ఉన్నాయి కదా, అవన్నీ ఇలా స్ప్రెడ్ చేసుకుంటూ వేసుకోవాలి. ఇవన్నీ ఇలా వేసి ఇలా ఎగరేసి కొంచెం కలుపుకున్న తర్వాత చింతపండు ఆరింది కూడా దీంట్లో పోసేసుకుని చేత్తో ముక్కలు చితక్కుండా మెల్లిగా కలుపుకోవాలి.
చల్లారిన తాలింపును కూడా వేసుకుని ఇలా గెరిటతో కలుపుకోవాలి. ఇంకా చేయి పెట్టిన అవసరం లేదు. ఇది మూడు రోజులు పడుతుంది. మనం తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం. ఇలా గెరిటతోనే మొత్తం మిక్స్ చేసిన తర్వాత నీళ్లు తగలని ప్లేస్లో మూత పెట్టుకుని పక్కన పెట్టేసుకోవాలి.
తర్వాత రోజుకి ఊరి పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఇది ఫ్రిడ్జ్లో మాత్రమే స్టోర్ చేయాలి. ఇక్కడ నేను కొలతలు ఇచ్చాను కేజీ cauliflower కి. దీన్ని చూసి మీకు ఎంత కావాలో అంత పట్టుకోవచ్చు. చూసారా ఎంత బ్రైట్గా కలర్ బాగుంది, ముక్క కూడా క్రిస్పీగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేసి కామెంట్ చేయండి.